హలో, ఈరోజు మనం ఒక చాలా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, అసలు మన బ్రెయిన్లో ఎంత డేటా స్టోర్ చేయగలం? ఈ విశ్లేషణలో మన మెదడు స్టోరేజ్ కెపాసిటీ గురించి కొన్ని మైండ్ బ్లోయింగ్ విషయాలు తెలుసుకుందాం. సరే, ఇంకసలు పాయింట్కొచ్చేద్దాం. ప్రశ్న సింపుల్. మన మెదడులో ఎంత సమాచారం పడుతుంది? ఈ ఒక్క ప్రశ్నే మన ఈ అన్వేషణకు బేస్. మన మెదడు ఒక కంప్యూటర్ లాంటిదా, లేక అంతకంటే చాలా పవర్ఫుల్దా? చూద్దాం.
ఫస్ట్, ఈ కాంప్లెక్స్ ఆర్గన్ని అర్థం చేసుకోవడానికి మనకు బాగా తెలిసిన ఒక వస్తువుతో పోల్చి చూద్దాం. అదే కంప్యూటర్. ఇది కరెక్ట్ పోలికేనా, లేక మన బ్రెయిన్ అంతకు మించి పనిచేస్తుందా? తెలుసుకుందాం రండి.
కంప్యూటర్లు బిట్స్, బైట్స్ అని డిజిటల్ భాషలో పనిచేస్తాయి కదా, కానీ మన మెదడు అలా కాదు. అది న్యూరాన్లు, అంటే మన నాడీ కణాలు, వాటి మధ్య ఉండే సినాప్సెస్ అనే కనెక్షన్లతో పనిచేస్తుంది. ఇది జస్ట్ టెక్నికల్ డిఫరెన్స్ కాదు.